ఈరోజు Debora కిచెన్లో నేను ఏం చేయబోతున్నానంటే రాగి సంగటి మనం ఏంటి మరి పిండి పులుసు చేస్తున్నా, చాలా బాగుంటుంది. ఆ రాగి సంగటిలో పిండి పులుసు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. నా వీడియో చివరి వరకు చూడండి, చూసిన వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే నేనైతే రేషన్ బియ్యం అయితే కడిగిన, కడిగి అయితే నేను పొయ్యి మీద అయితే కొద్దిగాని ఒక కప్పు ఒక కప్పు అంతా ఒక ఇంత చారెడని బియ్యం అయితే నేను ఉడకబెడుతున్నాను. మనమైతే ఉడికించుకుంటున్నా నేను బియ్యము. ఈ సంకటి అయిన తర్వాత మనమైతే ఏం చేయాలంటే మనం చింతపులుసు వేసుకుందాం. చింతపులుసు చాలా బాగుంటుంది. ఇవి ఏంటంటే పాతకాలం వంట అనమాట. అది చింతపులుసు అంటే చాలామంది కొంతమందికి తెలియదు, ఇప్పటి పిల్లలకు తెలియదు. మేము చింతపులుసు అంటాం, దప్పడం అంటాం. అది శనగపిండి వేస్తారు, ఒక్కొక్కసారి బియ్యం పిండి వేస్తారు, అది అట్లా అనమాట. రకరకాలు చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేనైతే చింతపులుసు చేస్తున్నాను రాగి సంగటిలోకి, చాలా బాగుంటుంది. నైట్ చివరి వరకు చూడండి, చూసిన వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్. బియ్యం వేసి అయితే ఇలా కుండలు అయితే నేను ఇట్లా ఉడికిస్తున్నా. అన్నం అయితే ఇట్లా కొన్ని బియ్యం వేసుకున్నా, ఇదైతే ఉడుకుతుంది. ఇప్పుడైతే ఇలా మనము ఏదైతే మనము గటుకకు తయారు చేసుకున్నాం పిండి అదైతే నేనైతే ఇవి రెండు కిలోలు తెచ్చి నేను పట్టించుకున్నా రాగులు అనమాట. ఇవి ఇవి గిర్నీకి ఇచ్చి పట్టించుకున్నా. మనమైతే ఇప్పుడైతే అందులో ఎంత పడుతుందో అంత వేసేసుకుందాం. మంట చిన్నగా పెట్టేసుకొని ఇది వేసేసుకోవాలి. వేసుకొని కొంచెం ఇట్లా కలుపుకొని మంట చిన్నగా పెట్టుకోవాలి. ఇది కొంచెం వేసేసి మనం మూత పెట్టుకోవాలన్నమాట. ఇది ఇలా కొంచెం ఉంది, అది కూడా వేసేస్తున్నా. ఇది ఏంటంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎంత టైం కూడా పట్టదు అనమాట దీనికి. అయితే మంట చిన్నగా పెట్టినా కదా, ఇప్పుడు మంట కూడా మొత్తం బంద్ చేసేసుకొని దీని మీద అయితే మనం మూత పెట్టేసుకొని కొంచెం చల్లారినాక అది రుబ్బుకోవాలి మనం మంచిగా. ఇప్పుడైతే మూత తీసేద్దాం. ఇదైతే ఇట్లా గట్టిగా ఎట్లా అయింది చూడండి. ఇది బాగా ఏంటంటే మనం ఇట్లా ఇదంతా ఇట్లా ఏంటంటే మెత్తగా చేసుకోవాలి. ఇట్లా మనం గెంటతో కింద మీద కలుపుకోవాలి. ఇట్లా కలిపేసుకొని మంచిగా నీళ్ళు అద్దుకుంటా ఈ ముద్ద కట్టుకోవాలి. ఇట్లా మెత్తగా చూడండి ఎంత బాగా అయింది కదా, మంచిగా ఉడికిపోయింది కూడా. ఇప్పుడు ఏదైతే ముద్ద కట్టుకుందాం, అప్పటి వరకు మనమైతే పులుసు అయితే తయారు చేసుకుందాం.
ఇవి మనకు ఏంటంటే మనం పులుసు వేస్తున్నాం కదా దప్పడం అనేది చింతపులుసుకు రెండు టమాటాలు సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇవి జీలకర్ర ఆవాలు ఒక చెంచా, మూడు పచ్చిమిరపకాయలు, కొద్దిగంత కరివేపాకు, ఒక పెద్ద ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, మూడు ఎండుమిర్చి, చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, తర్వాత రెండు చెంచాల శనగపిండి, రెండు చెంచాల బియ్యం పిండి మనకు పులుసుకు అనమాట. ఇది మొత్తం దీనికి కావాల్సినవి అనమాట ఇవి. ఇప్పుడైతే మనమైతే కడాయిలో నూనె వేసేసుకొని ఇప్పుడు చూద్దాం. ఇప్పుడైతే నూనె అయితే వేడైంది. ఇలా మనం జీలకర్ర ఆవాలు వేసుకుందాం, ఎండు మిరపకాయలు వేసేసుకుంటున్నాం, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిగడ్డ, ఇవన్నీ మంచిగా నూనెలో మనం వేగనిచ్చుకోవాలి. నూనెలో ఉడికిపోవాలి ఉల్లిగడ్డ ఇవన్నీ. టమాటాలు తర్వాత వేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం అంతా పసుపు వేసుకుందాం. ఇలా కొంచెం ధనియాల పొడి, మనము జీలకర్ర పొడి కూడా లాస్ట్ వేసుకోవాలి. అవి ఏంటంటే చెప్పలేదు అనుకోకు, మన వంట ఇంట్లో మన ఆడవాళ్ళకి అది కామనే కదా, జీలకర్ర ధనియాల పొడి అనేది. ఇప్పుడు టమాటా వేసేస్తున్నా. అది లాస్ట్ కంపల్సరీ మనం ఏ కూరలో అయినా సరే జీలకర్ర పొడి ధనియాల పొడి అయితే వేస్తాం. టమాటాలు కొంచెం మెత్తగా ఉడకాలి. ఇవి కొద్దిగా అయితే మనం ఉప్పు వేసుకుందాం. ఇవి కొంచెం ఏంటంటే ఉడుకుతందుకు ఉప్పు వేస్తే ఏంటంటే టమాటాలు మెత్తగా ఉడికిపోతాయి, కొంచెం నీరు వస్తుంది కదా ఉడికిపోతాయి. ఇప్పుడైతే టమాటాలు అయితే ఇట్లా మెత్తగా అయితే ఉడికిపోయినాయి. మళ్ళీ ఇందులో కారం వేసుకుందాం. నేను ఒక చెంచా కారం వేస్తున్నా, ఎందుకంటే మనం పులుపు పోస్తాం కాబట్టి కంపల్సరీ ఒక చెంచా అయితే వేసుకోవాలి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుకు ఒక చెంచా ఫుల్గా వేసేసుకోవాలి కారం. తర్వాత కొన్ని నీళ్ళు పోస్తున్నా నేను. చింతపండు పులుసు పోస్తున్న లోపల కొద్దిగంత ఏంటంటే అది కారం పొడి మరి మనకంత వాసన ఇట్లా వచ్చేస్తుంది ఏదో రకంగా, అట్లా రాకుండా మనం మాడకుండా కొన్ని నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు ఇది కొంచెం కుత కుతలు ఆడుతున్నప్పుడు మనం చింతపండు పులుసు వేసేసుకుందాం. ఇప్పుడైతే మనము అది చారు అయితే ఇట్లా కుత కుతలు ఆడుతుంది. మనం ఇప్పుడు ఇదైతే పులుసు అయితే చింతపండు పిసుకున్నా నేను. ఇప్పుడు ఈ పులుసు అయితే వేసేసుకుందాం. పులుపు చూసుకొని వేసుకోవాలి. ఎవరు ఒక్కొక్కరు చింతపండు పులుపు ఎక్కువ తినరు, మనం టమాటా వేసినాం కాబట్టి పులుపు చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొన్ని నీళ్ళు పోసుకుందాం.
ఎందుకంటే మనం పిండి పోసినప్పుడు అవి చాలా చిక్కగా అయిపోతుంది. ఇది మసలాలి. మసలేటప్పుడు కొద్దిగంత ఉప్పు పడుతుంది, కొంచెం అంత ఉప్పు వేస్తున్నాను నేను. ఇది మసిలేటప్పుడు మనము ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకోవచ్చు, లేకుంటే పిండి పులు పిండి పోసినాక కూడా మనం వేసుకోవచ్చు. అది ఏదైతే మసలాలి. పులుసు అయితే బాగా మంచి మసులుతుంది. ఇప్పుడైతే ఇది జీలకర్ర పొడి ఒక చెంచా వేసుకుంటున్నాను నేను జీలకర్ర పొడి. తర్వాత ఒక చెంచా ధనియాల పొడి, అంటే బాగుంటుంది. అది ఒకవేళ మన కడుపులో మండది అనుకుంటే మనము అదేంది గరం మసాలా పొడి కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చాలా మటుకు మా దగ్గర మేము ఏం చేస్తామంటే, ఇప్పుడు కాదు, మా నానమ్మ అప్పుడు ఉన్నప్పుడు మా పిన్ని వాళ్ళు వీళ్ళందరూ ఏం చేస్తుండే అంటే బోటి తెచ్చి బోటి చాకనని చేస్తుండే, చాలా బాగుంటుంది బోటి చాకన. అది ఇట్లా అంటే అందులో మంచిగా గరం మసాలా, మిరియాలు అన్నీ దంచేస్తుండే మా వాళ్ళు, అట్లా చాలా బాగుంటుండే. ఇప్పుడైతే ఈ పిండి నేను నీళ్ళ నీళ్ళు పోసి కలుపుకున్నా, శనగపిండి బియ్యం పిండి నీళ్ళు పోసి కలుపుకున్నా. కలుపుకొని ఇట్లా కలిపేసుకోవాలి, ముద్ద కడుతుంది. ఇట్లా పులుసు ముద్ద కడుతుంటుంది, ఇట్లా కలుపుకోవాలి. ఇప్పుడైతే లాస్ట్ కొంచెం అంతా కొత్తిమీర వేసేసుకుందాం. కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే చూడండి ఎంత బాగైంది చిక్కగా, ఇగో ఎంత చిక్కగా అయింది చూడండి. ఇప్పుడు నేను ఏంటంటే రోజు జొన్న రొట్టెలు కూడా వేస్తున్నా కదా, అందులో కూడా మంచిగా పనికి వస్తుంది ఇది. ఇట్లా ఎక్కువ చిక్కగా ఉంటే బాగుండదు, నార్మల్గా ఇట్లా వేసుకోవాలి. అది ఏంటంటే మనం ఆరిపోయిన తర్వాత కొంచెం చిక్కబడుతుంది అనమాట. ఇప్పుడైతే ఇది రెడీ అయిపోయింది. మనమైతే గటకైతే అది మంచిగా పిసుకుందాం. ఈ రాగి గటకనైతే మనం ఇంకా చూడండి ఎంత బాగైంది, చూడండి ఎంత బాగైంది. ఇప్పుడైతే ఇదైతే మనం ఒక ప్లేట్లో పెట్టుకొని తిందాం. ఇప్పుడైతే నేనైతే ముద్ద కడతలేను, ఇట్లనే వేసేస్తున్నా. దీని మీద నెయ్యి గిట్ల ఉండాలి కానీ వేసుకుని తినాలి, ఇంకా బాగుంటుంది నెయ్యి. నెయ్యి కానీ చేపల పులుసు, తలకాయ చారు, మరి ఇంకేంటి వేరే గ్రేవీలు ఏదున్నా పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. ఇది దప్పడం పులుసు అంటాం మేము, దప్పడం చాలా బాగుంటుంది ఇది కూడా మంచిగా.
ఇక చూడండి ఎంత బాగుంది, పొగలు వెళ్తుంది బాగా, కమ్మగా వాసన వస్తుంది. చిన్నగా ఉన్నప్పుడు మేము మా నాయనమ్మ చాకనని చెప్పి చేస్తుండే, బోటీని తెచ్చి బోటి దప్పడం పెడుతుండే, సూపర్. ఇప్పుడు కూడా బోటి దప్పడం పెట్టాలని చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది. ఇంకా దీని మీద ఇట్లా పోసుకొని మంచిగా ఇది ముద్ద మంచిగా తింటే ఎంత బలం తెలుసా. నేను ఈ రెండు నెలల్లో మూడు కిలోలు తగ్గిన, మూడు కిలోలు మూడు కిలోలు ఎందుకు తగ్గినా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలామంది బరువు తగ్గుతందుకు ఎంతో ప్రయాస పడతారు, ఎక్కడెక్కడో వెళ్తారు, ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టుకుంటారు. నేను కొంచెం తగ్గిపోయినా కదా, మీరు గుర్తుపట్టుకోండి ఎందుకు తగ్గిపోయినా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నేను ఎలా బరువు ఎలా తగ్గాలో దాని గురించి కూడా చెప్తాను, ఓకేనా? చూడండి ఎంత బాగుంది. ఇప్పుడైతే లేసేసుకునే తింటాను, సూపర్ ఉంది. బాబా బాబా ఎంత బాగుంది చూడండి, గటక చాలా బాగుంది. పాత పద్ధతులు పాటించండి, ఎందుకంటే మన ముఖ్యమైనది ఆరోగ్యమే కదా. ఆరోగ్యం కంటే ముఖ్యమైనది ఏం లేదు. నేను రోజు రెండు డేస్ కదా ఇంట్లో ఉంచుకొని తినాలి, ఇంకా బాగుంటుంది. దీంట్లో కూడా ఎంత బాగుంది, చాలా సూపర్ ఉంది, చాలా బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా?